Hi guys, welcome back to our channel. ఈరోజు చూడండి ఎంత వర్షం పడుతుందో మా ఇంటి దగ్గర. అసలు ఇన్ని రోజులు ఎండకి తట్టుకోలేకపోయినాం. ఇప్పుడు ఈ వర్షం పడుతుంటే అసలు ఎంత హాయిగా అనిపిస్తుందో. వెదర్ చూస్తుంటే బయట చాలా చల్ల చల్లగా కూల్ కూల్ అనిపిస్తుంది మొత్తం. మా ఆయన బయటికి వెళ్ళి చూస్తుండు ఎంత ఎంత వర్షం పడుతుందని. ఏదైనా వేడివేడిగా తినాలనిపిస్తుంది, ఏదైనా చేయని చెప్తే నేనేమో ఇక్కడ పెసరపప్పు నానబెట్టిన ఆల్రెడీ. ఈరోజు స్నాక్ రెసిపీ వచ్చేసి పెసర వడలు. వాటి కోసం నేను ఆల్రెడీ నానబెట్టేసి
ఈడనే ఉన్నావా? చూసుకోలే నేను అసలు నిన్ను. ఏ, లేవు లేవు లేవు.
కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్ ఇవన్నీ
ఆడ చూస్తుండు.
నడు, బయట పోదాం నడు. ఏ, లేవు. ఏయ్ బాబు లేవు.
ఇస్తాడు బాగా. ఇప్పుడేమో పెసరవడలకి కావాల్సినవి ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు అన్నీ చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు నానిపోయిన పెసరపప్పులు మొత్తం మిక్సీలోకి వేసుకుంటున్నాం. మనకి ఎంత కావాలో అంత. వాటిలో కొంచెం సైడ్కి ఉంచుకోవాలి, అది తర్వాత మిక్సీ పట్టిన తర్వాత కొన్ని యాడ్ చేసుకోవడానికి. ఇప్పుడు వాటిలో ఇప్పుడు ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, అవి సన్న సన్న కట్ చేసుకొని వాటిలో మిక్స్ చేసుకోవాలి మిక్సీ గిన్నెలో. తర్వాత ఇందులో కొంచెం జీలకర్ర, టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. పల్స్ మోడ్లో చేయాలి, ఒకటేసారి గ్రైండ్ చేస్తే ఏమంటారు జారుడుగా అయిపోతుంది. అట్లా కాకుండా కొంచెం కొంచెం ఆపి ఆపి మిక్స్ చేయాలి. కొంచెం గట్టి పేస్ట్ వస్తుంది కదా, అట్లా చేయాలి. వాటర్ అస్సలు పోయొద్దు, దాన్నే పేస్ట్ చేసేసి పెట్టుకోవాలి. ఇట్లా వర్షం పడుతున్నప్పుడు మీకు ఎలాంటి స్నాక్ తినాలనిపిస్తుంది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మా పిల్లలైతే ఎక్కువ చికెన్తో సంబంధించిన స్నాక్స్ అడుగుతారు. మా ఆయన వెళ్ళి చికెన్ తెమ్మని చెప్తే ఇంత వర్షం పడుతుంది, ఇంత వర్షంలో బయటకు వెళ్ళి ఎట్లా తేవాలి, ఇంట్లో ఏది ఉంటే వాటితోని స్నాక్ చేయమని చెప్తే నాకు అప్పుడు ఈ పెసర వడలు ఐడియా వచ్చింది. ఇది ఈ రెసిపీ కూడా చాలా టేస్ట్ బాగుంటుంది. సింపుల్గా జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది మనం నానబెట్టి పెట్టుకుంటే. అండ్ అట్లానే హెల్దీ కూడా, అన్ని హెల్దీ ఇంగ్రీడియంట్సే ఉంటాయి దీంట్లో. ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్నది ఉంటుంది కదా మిక్చర్, దాంట్లో ఇంతకుముందు సైడ్కి పెట్టుకున్న పెసరపప్పుని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతలోపు మనం స్టవ్ ఆన్ ఆయిల్ కాగడానికి పెట్టుకోవాలి. మరీ ఎక్కువ హై ఫ్లేమ్ పెట్టకుండా మీడియం ఫ్లేమ్లోనే ఆయిల్ పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి మా ఆయన వేస్తాను నేను వేస్తా అని వేస్తున్నాడు ఆయిల్. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒకసారి కొంచెం వేసి చూసుకోవాలి ఆయిల్ హీట్ అయిందా లేదా అనేది. కొంచెం బాగా కాగిన తర్వాత చేతి మీదనే ఒత్తుకోవాలి. మనకి ఎంత సైజు వడలు కావాలంటే అంత సైజు వడల్ని ఒత్తుకొని ఆయిల్ వేసుకోవాలి. ఒకటొకటి స్లోగా వేసేసుకోవాలి. ఇది మొత్తం బాగా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇంకొక సైడ్కి స్లోగా తిప్పుకోవాలి. మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇంకో సైడ్ తిప్పుకోవాలి. అది కూడా కొద్దిసేపు వెయిట్ చేయాలి. వేసిన వెంబడే మనం తిప్పేసినాం అనుకో ఆ వడలు అనేవి విరిగిపోతాయి. ఇక్కడ చూడండి మేము ఎట్లా వేసినామంటే ఇంత బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వేరే సైడ్కి తిప్పినాం. ఇప్పుడు నెక్స్ట్ సైడ్ కూడా మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. వాటిని కూడా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ హీట్ పెడితే మళ్ళీ మొత్తం మాడిపోతాయి. ఇక్కడ అయిపోయిన తర్వాత ఒకటొకటి తీసుకుంటున్నాను స్లోగా.
అంతే అండి, పెసరగారెలు అయితే ఈజీగా రెడీ అయిపోయినాయి. ఇక్కడైతే నేను ఒకటి టేస్ట్ చేస్తున్నా ఎట్లా వచ్చిందని. మొత్తం దాన్ని ఇట్లా విరగొట్టి చూడండి, లోపల సాఫ్ట్గా బయట కరకరలాడే పెసరగారెలు రెడీ అయిపోయినాయి. నేను టేస్ట్ చేసిన, చాలా బాగా వచ్చింది అసలు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది.
సూపర్ ఉంది, సూపర్. బాగుందా చెప్పు.